సీనియర్ సంపాదకులు తెలకపల్లి రవి గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే varma.
సార్, బాలకృష్ణకు పవన్ కళ్యాణ్ ఝలక్ సినిమాలపై కామెంట్స్ మొన్న ఓజీ మీట్లో.
అవును, అంటే బాలకృష్ణకు పవన్ కళ్యాణ్ ఇచ్చిన ఝలక్ ఏమంటే ఆ ఝలక్ పైకి కనిపిస్తుందా అంటే కనిపించదు. దానివల్ల అంటే నేను మొన్న నిన్న మాట్లాడాక చాలామంది ఇంకా ఎన్ని రోజులు మాట్లాడతారు, అది ఇది నేను ప్రకటిస్తున్నా, బహుశా ఈ అంశం మీద ఇంకా మాట్లాడటం ఇదే లాస్ట్. అంటే పవన్ కళ్యాణ్ మాట్లాడారా లేదా, లేకపోతే మాట్లాడకపోతే ఏం మాట్లాడారు మాట్లాడలేదు దాని గురించి. ఓజీ విజయోత్సవం చాలా గ్రాండ్గా చేశారు. ఆ సమావేశంలో, ఆ సభలో పవన్ కళ్యాణ్ నలభై ఐదు నుంచి యాభై నిమిషాల వరకు మాట్లాడారు. చాలా వివరంగా, ఎప్పుడు లేనంతగా మొత్తం టెక్నీషియన్స్, యాక్టర్స్ ఒక్కొక్కరు వాళ్ళ కంట్రిబ్యూషన్. సరే, సింహభాగం సుజీత్ కేటాయించారనుకోండి, దీన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఒక ఒక నటుడు, ఒక కథానాయకుడు ఉప ముఖ్యమంత్రిగా ఉండి సినిమా తీయటం, ఆ సినిమాకు ఒక మూడు వందల కోట్ల దాకా రావటం అన్నది ఖచ్చితంగా ఒక అరుదైన రికార్డే. అంటే ఇప్పుడు ఖచ్చి వివరాల ప్రకారం చూస్తే రెండు వందల అరవై కోట్లు అట్లా చెప్తున్నారు. చివరికి వచ్చేసరికి వైండ్ అప్ అయ్యేసరికి పవన్ కళ్యాణ్ స్టామినా ఈ సినిమా నిరూపించిందని. సినిమాలో ఎట్లా ఉంది, కథ ఎలా ఉంది, ఆ విషయం కూడా ఆయన తన ప్రసంగంలోనే చెప్పారు. ఎలివేషన్సే అందరు చూస్తున్నారు, కానీ ఎలివేషన్స్కు వెనక ఒక తండ్రి కథ ఉంది, సుజిత్ దాన్ని గొప్పగా చెప్పాడు, అది అందరూ తెలుసుకోవట్లేదు అని ఒక మాట కూడా, అంటే ఆయన కూడా గుర్తిస్తున్నారు ఎలివేషన్స్ అనేవి ఎక్కువగా అనే ఫీలింగ్ వచ్చిందని. అవన్నీ ఎలా ఉన్నా కానీ నాకు మళ్ళీ ఒక పెద్ద కాన్ఫిడెన్స్ ఇచ్చారు. అంటే ఆయన ఈ మధ్య రాజకీయాల్లో ఒక రకరకాల ఢక్కాముక్కీలు తప్పవు కదా రాజకీయాలు అన్నాక. రెండవది బయట వచ్చిన పరిణామాలు, హరిహర వీరమల్లు ఆశించిన ఫలితాలు ఇవ్వకపోవటం, వీటన్నిటి నేపథ్యంలో ఓజీ ఇంత భారీగా వసూలు తెచ్చిపెట్టడము, బహుశా తెలుగులో ఈ ఈ సంవత్సరం అదే చాలా టాప్ అని, అసలు మొత్తం మీద కూడా నాలుగోదని రకరకాల వార్తలు. సో ఇవన్నీ చాలా ఉత్సాహంగా ఉందనేది అయితే స్పష్టమవుతుంది. అయినా కానీ జాగ్రత్తగానే మాట్లాడుతూ ఉన్నారు. పైగా ఓజీలో జానీ రెఫరెన్స్ ఇచ్చారు. జా జానీ ఏమో తన కెరీర్లో చాలా ఘోరంగా, అంటే ఆర్థికంగా విఫలమైన సినిమా అయినా ధైర్యంగా ఇచ్చారు. సో ఈ కాంప్లిమెంట్స్ అన్ని ఇస్తూ తనకు ప్రేక్షకులు, తర్వాత సుజిత్ మళ్ళీ హీరోగా తనకున్న అభిమానాలు ఇవన్నీ అలాగే ఉన్నాయని నిరూపించడానికి ఓజీ దోహదం చేసిందనేది ఆయన చాలా బలంగా ఓజీ విజయాన్ని అక్కడ నొక్కి చెప్పడం మనం గమనిస్తాం. రెండో అంశము అందరం చూస్తుంది, అందరూ అనుకున్నది, పవన్ కళ్యాణ్ చిరంజీవి మీద బాలకృష్ణ చేసినటువంటి వ్యాఖ్యలు లేకపోతే దుర్భాషలు అనవసరమైనవి, వాటి మీద ఇంతవరకు ఆయన ఏం స్పందించలేదు. మిగతా వాళ్ళందరూ మాట్లాడారు, రకరకాలుగా అయ్యాయి. కానీ ఎందుకు తను ఎంతగానో అభిమానించే అగ్రజుడు మెగాస్టార్ని అలా అంటే ఎందుకు ఆయన మాట్లాడలేదని, దా అంటే చంద్రబాబు నాయుడు ఇంటికి వెళ్ళి మాట్లాడి ఏదో సర్దుబాటు చేశారు అన్నది అయితే అందరికీ ఉన్నా మీరేమని. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కలిసిన మరుసటి రోజే ఆ రికార్డులోంచి తొలగించడం అనే ప్రక్రియ జరిగిపోయింది. అంటే మేము వాటిని తొలగిస్తాము, మీరేమీ రియాక్ట్ అవ్వకండి దయచేసి, ఇది ఏదన్నా అయితే మళ్ళీ మన కూటమి ఐక్యత దెబ్బతింటుందన్న పద్ధతిలో తెలుగుదేశం నుంచి వచ్చిన వాటిని బట్టి ఆయన మాట్లాడొద్దని అలా ఉండిపోయారు అనిపిస్తుంది. చిరంజీవి ఆ రియాక్షన్స్ మనం గతంలో మాట్లాడాం. కానీ మొన్న సినిమాలో ఆయన చెప్పకనే చెప్పినట్టుగా ఫ్యాన్ వార్స్ అనేవి మీరు పెట్టుకోకండి, ఇంకో హీరోని ద్వేషించడము, ఇంకో హీరోని ఏదో చేయటము, దాని మీద అభిమానులు అటు ఇటు రెచ్చిపోయి తిరగడం చాలా పొరపాటు. మీరు నా నా అభిమానులకు నేను చెప్తున్నాను, మీరు ఇంకో హీరో సినిమాలు వీటికి వెళ్ళకండి. సినిమా అనేది కలపాలి కానీ విడదీయకూడదు ఎప్పుడు. It should unite us, it should not divide us. నేను అందరి హీరోల సినిమాలు చూస్తూ ఉంటాను, అందరి హీరోల సినిమాలు చూస్తుంటాను అన్నారు, కానీ బాలకృష్ణ సినిమాలు చూస్తున్నట్టు మటుకు చెప్పలే. చూసే వాళ్ళ పేర్లేమో కొన్ని చెప్పారు. మొట్టమొదటి జూనియర్ ఎన్టీఆర్ పేరు చెప్పారు. సో జూనియర్ ఎన్టీఆర్ పేరే నిజానికి చాలా సిగ్నిఫికెంట్. నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ వాళ్ళ అభిమానులు జూనియర్ ఎన్టీఆర్ పట్ల ఎలా మాట్లాడుతూ ఉంటారు, అలాగే నందమూరి కుటుంబానికి సంబంధించి వివాదాలు మీడియాలో ఎలా నడుస్తుంటాయి, అలాగే జూనియర్ ఎన్టీఆర్ కూడా మిగతా వాళ్ళకంటే కొంచెం భిన్నంగా తన ప్రత్యేకత, తన స్థానం నిలబెట్టుకుంటూ వెళ్ళడం, ఇవన్నీ మనం గమనిస్తాము. Pawan Kalyan junior N T R, junior అన్నారులే నాకు గుర్తులేదు, ఎన్టీఆర్ కావచ్చు, ఆ తర్వాత చిరంజీవి కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు, అందరి సినిమాలు చూస్తాను అని చెప్పి, ఆ తర్వాత ప్రభాస్, ఆ తర్వాత రామ్ చరణ్, అల్లు అర్జున్, వీళ్ళందరూ అయిన తర్వాత నాని. అంటే నాని పేరు చెప్పారు, లేకపోతే తమ కుటుంబంలో యంగ్ హీరోస్ పేర్లు చెప్పారు, చిరంజీవి పేరు మొదటే చెప్పారు. వీళ్ళకి ఏమాత్రం మింగుడు పడని లేదా అనేక విధాలుగా ఇబ్బందిగా ఉండే ఎన్టీఆర్ పేరు చెప్పారు, కానీ బాలకృష్ణ పేరు చెప్పలే. అంటే ఇంత వివాదం జరుగుతున్నప్పుడు బాలకృష్ణ పేరు చెప్పినా చెప్పకపోయినా ఎలాంటి దానికి దారితీస్తుందనే అంశం ఒక ఉప ముఖ్యమంత్రికి, ఒక పాతిక చిత్రాల సూపర్ స్టార్కు తెలియదని మనం అనుకోలేము. ఖచ్చితంగా మనమే ఇక్కడ మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడాలని మీరు కూడా ఎంతో చేసుకునే వస్తారు కదా. అట్లాంటిది బాధ్యతాయుతమైన స్థానాల్లో, జనాకర్షక కేంద్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు అది చూడరని మనం ఏమాత్రం భావించలేం. సో ఫ్యాన్ వార్లు ఇంకో హీరోలను ద్వేషించడం అంటే ఫ్యాన్స్కే ద్వేషించొద్దని చెప్తుంటే ఇంకా హీరోలు మూడుసార్లు ఎమ్మెల్యేలు ద్వేషించొద్దు అని చెప్పడానికి ఇంకా ఇంకా దాంట్లో అంతర్లీనంగా చాలా స్పష్టంగా కనిపిస్తుంది కదా. అభిమానులే చేయకూడని పని ఆ అభిమానులుగా ఆరాధ్యులైనటువంటి కథానాయకులు అస్సలు చేయకూడదు కదా. కాబట్టి వేరే నటులను, వేరే హీరోలను ద్వేషించటం అన్నది, వ్యతిరేకించడం అన్నది మంచి లక్షణం కాదు. దాన్ని మీరు వదిలిపెట్టండి అని చాలా కుండబద్దలు కొట్టినట్టుగా, అందులో బాలయ్య పేరు తీసుకోకుండా, ఇంత ఇంత జరిగిన తర్వాత బాలయ్య పేరు తీసుకోకుండా, తీసుకోకపోతే అది ఎలాంటి దానికి దారితీస్తుందని ఆయనకు తెలియదని మనం ఏమనలేం. పైగా పవన్ కళ్యాణ్ సినిమా వేదికల మీద రాజకీయాలు మాట్లాడటం ఏం లేదు ఆయనకి చాలా ఖచ్చితంగా. ఉదాహరణకు రిపబ్లిక్ సినిమా అప్పుడు తన అతను మేనల్డు, అతను బాగలేకపోతే ఆ యాక్సిడెంట్ తర్వాత తనే మాట్లాడి అసలే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక చర్చ మొదలైంది అప్పటి నుంచి, సాయి ధరమ్ తేజ్ ఇదైనప్పటి నుంచి.
సాయి ధరమ్ తేజ్.
కాబట్టి నిన్న కూడా ఆయన ఏమంటున్నారు, ఈ సినీ జీవితం వల్లే నాకు రాజకీయ జీవితం వచ్చింది, నాకు రాజకీయ జీవితం ఇచ్చింది మీరు అనేది చాలా కుండబద్దలు కొట్టి మరీ ఆ విషయం చెప్తున్నారు. అందుకని వేదికల మీద రాజకీయాలు మాట్లాడకూడదని అనుకోలేదు, రాజకీయాలు మాట్లాడారు, హీరోలను గురించి చెప్పారు, కొత్త పద్ధతులు చెప్పారు. కాబట్టి చాలా స్పష్టంగానే ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా, పరోక్షంగాలో ప్రత్యక్షంగా ఖచ్చితంగా బాలకృష్ణ పేరు తీసేశారు, చిరంజీవి పేరు చెప్పారు, ఈ ద్వేషాలు మంచిది కాదని చెప్పారు. నాలుగోది సోషల్ మీడియాకు మీడియాలో కూడా రాశారు. ఆ మాటకు వస్తే ఆయన సోషల్ మీడియా అంటున్నారు, కానీ మా సినిమా ఇంకా రాకముందే మీరు ఏది పడితే అది రాసేసి అక్కడ సీన్ బై సీన్ మీరు చూపిస్తే ఇంకా మా సినిమాలు ఏమైపోతాయి? అత్తారింటికి దారేది హిట్ అనే కదా అందరూ, హిట్ అయినా కానీ దాని తాలూకు బాకీలు నేను ఇంకా కాటం రాయుడు అప్పటికి కూడా నేను సంతకాలు పెడుతూనే ఉన్నాను అవి తీర్చుకోవడానికి. సో మీరు సినిమా విడుదలైంది, అత్తారింటికి దారేది కూడా పైరసీ చాలా ఎక్కువగా జరిగింది. సో ఇది కూడా ఒకటి ఆయన చెప్పడం మనం గమనిస్తాం. ఇంకా అన్నింటినీ మించి దీనికి సీక్వెల్ ఉండొచ్చు, ఓజీ తర్వాత కొనసాగింపు ఉండొచ్చు, దానికోసం నేను చేస్తాను, కుదిరితే ఇట్లా చేస్తాను అట్లా చేస్తాను, ఏం చెప్పినా కానీ చేస్తాను, సినిమా అనేది నా బ్రెడ్ అండ్ బట్టర్, ఈ మాట ఒక పదిసార్లు చెప్పారు. అంటే నేను రాజకీయాలకే కన్ఫైన్ అయి ఉండబోవడం లేదు, సినిమా అనేది నాకు తిండి పెట్టేది, నన్ను బతికిచ్చేది సినిమానే, సినిమా అనేది నా ప్యాషనే కాదు, కాబట్టి సినిమాలలో నేను కొనసాగబోతున్నాను. ఈ మాట ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇప్పటికి కూడా మన జేడీ లక్ష్మణ్ గారు లాంటి వాళ్ళు అప్పుడు ఆయన సినిమాల్లో నటించినందుకే బయటకు వచ్చామని చెప్తూ ఉంటారు కదా ఇప్పటికి కూడా. సో నేను సినిమాల్లో నటించబోతున్నాను, రాజ్యాంగపరంగా న్యాయస్థానాల్లో కూడా దీని మీద ఏమీ ఎప్పుడు ఆంక్షలు తప్పు అటువంటివి ఏమీ రాలేదు. మొన్న మా ఐఏఎస్ ఆయన పెట్టినప్పుడు కూడా కోర్టు ఏమీ వ్యాఖ్యానించలేదు, అది ఇంకా జరుగుతున్నట్టుంది. కాబట్టి చాలా విషయాల్లో పవన్ కళ్యాణ్ తన వైఖరి దీని మీద మాట్లాడాక ఆయన మాట్లాడినప్పుడు మీరు ఎందుకు ఆయన మాట ఎందుకు మాట్లాడలేదు అనేది కూడా ఒక ముఖ్యమైన విషయమే కదా. మాట్లాడి ఏమీ లేదు లేకపోతే చాలా గొప్పగా ఉంది ఏమీ చెప్పకుండా చేయటం, అందువల్ల ఒకవేళ చంద్రబాబుకు ఆయనకు రాజకీయ అవగాహన రీత్యా ఆ రికార్డుల నుంచి వాటిని తొలగించి ఆ వివాదాన్ని అక్కడ సర్దుబాటు చేసినప్పటికీ ఇక్కడికి వచ్చేసరికి మటుకు ఒక హీరోగా చిరంజీవి వారసుడుగా వాళ్ళ కుటుంబ సభ్యులందరి పేర్లు చెప్పి పవన్ కళ్యాణ్ తన మనోగతం అంట, మీరు మీరు అంటుంటారు కదా మనోగతం అని మీడియాలో, తన మనోగతాన్ని అయితే స్పష్టం చేశారనే మనం అనుకోవాల్సి వస్తుంది. కానీ ఇప్పటికి కూడా రెండో వైపు నుంచేమో దాడి కొనసాగుతుంది. మరి దాన్ని వాళ్ళు ఎప్పుడు ఆపుతారో, ఇది ఎప్పుడు ముగుస్తుందో మనకు తెలియదు. కానీ That for is ఈ ఝలక్ నుంచి మళ్ళీ ఎలా అవుతుంది అన్నదైతే మనం చూడాలి. ఎందుకంటే అఖండ టూ ప్రచారం చాలా భారీగా మొదలైంది. ఆ షూటింగ్ ఎక్కడుంది ఏంటి ఇదంతా, బహుశా సీన్ షిఫ్ట్స్ టు అఖండ అని అనిపిస్తుంది. ప్రకాష్ రాజ్ గురించి కూడా కామెంట్స్, ఇది కూడా అండి. ప్రకాష్ రాజ్ మనువాదాన్ని లేకపోతే ఆర్ఎస్ఎస్ భా I mean ఎన్డీఏను వ్యతిరేకిస్తారు. ఓకే, ప్రకాష్ రాజ్తో నటిస్తారా లేదా, మీకు అభ్యంతరం లేదా అని నన్ను అడిగారు. ఆయన మంచి నటుడు, నాకేం అభ్యంతరం లేదు, కానీ సెట్స్ మీద రాజకీయాలు తీసుకురాకూడదు, అది ఒకటి జరగకూడదని నేను చెప్పాను అని అంటున్నారు. ఇది నిజంగా వాస్తవంగా నటీనటులు మాట్లాడుతున్నప్పుడు అనేక విషయాలు అక్కడ వస్తాయి. నిజంగా పవన్ కళ్యాణ్ ఒక షరతు పెట్టారా? పెడితే ప్రకాష్ రాజ్ ఎట్టి పరిస్థితుల్లో నేను సెట్స్ మీద రాజకీయాలు మాట్లాడాను అని చెప్పి మా నటించారా లేకపోతే మాట్లాడారా? మనకు మనకైతే సెట్స్లో ఏం జరిగిందో మనకు తెలియదు. కానీ ఒకసారి రాజకీయాల్లో ఉంటూ సినిమాల్లోకి అంటూ వచ్చిన తర్వాత ఆ ప్రస్తావనే ఉండకూడదని చెప్పడం అయితే కుదరదు. ఎందుకంటే ఇప్పుడు సినిమా సెట్ మీదే కదా ఎన్ని రాజకీయాలు మాట్లాడారు ఇదివరకైనా ఇప్పుడైనా. కాబట్టి ప్రకాష్ రాజ్ మరి ఏమైనా దీని మీద స్పందిస్తారేమో నాకు తెలియదు. కానీ ఇంకోటి కూడా, ప్రకాష్ రాజ్ రాజకీయాలు తెలిసే మా ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ బలపరిచారు. ఈ భాష ఇది వద్దు, భాషా వివాదం వద్దు, మనం అందరం ఒకటే అని. కాబట్టి he is giving enough signals, తగినన్ని సంకేతాలు, రాజకీయ సంకేతాలు, నేను గట్టిగా ఉండబోతున్నాను, నా భావాలు కొంచెం కూడా మారలేదని. ప్రకాష్ రాజ్ విషయంలో ఆయన చెప్పింది ఏంటి, నా భావాలు సనాతన ధర్మం ఇట్లాంటి వాటికి నేను పూర్తిగా కట్టుబడి ఉన్నాను, అవేమి నన్ను అవేం మారవు, కానీ మంచి నటుడు కాబట్టి నేను ఆయనతో నటిస్తాను అంతవరకే అనమాట. సో చాలా విషయాల్లో I think.